Welcome to Syera Media. సంగారెడ్డి జిల్లా కేంద్రాన్ని వీడని వరద, రాత్రంతా వర్షానికి మరోసారి నీట మునిగిన కాలనీలు, అర్ధరాత్రి ఇళ్లలోకి చేరిన వరద నీరు, రాత్రంతా జాగారం చేసిన ఆయా కాలనీ వాసులు. నిన్న అస్తబల్, గాయత్రీనగర్, రిక్షా కాలనీ, మధురానగర్, గాయత్రీనగర్ కాలనీలను ముంచెత్తిన వరద నీరు. ఇళ్లలోకి వరద చేరడంతో తడిచి ముద్దైన నిత్యావసర వస్తువులు, వాగులను తలపిస్తున్న గల్లీ రోడ్లు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న స్థానికులు. అయితే డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతోనే పెరిగిన వరద తీవ్రత అని చెప్పేసి స్థానికులు అయితే చెప్తున్నారు. జేసీబీతో రోడ్లను తవ్వి వరద నీటిని బయటకు పంపించే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఆ ప్రయత్నం కూడా ఫలించలేదనే చెప్పాలి. రాత్రి మళ్ళీ భారీ వర్షం కురిసింది. అస్తబల్ ప్రాంతంలో పెరిగిన వరద ముప్పు, ఇళ్లలోకి చేరిన నీటిని రాత్రంతా బయటకు పంపిస్తూ గడిపిన కాలనీ వాసులు. దీంతో కాలనీ వాసులకి, పిల్లలకి, పెద్దలకి కూడా ఎ- ఎవ్వరికీ కూడా నిద్ర లేకుండా అయితే గడిపారనే చెప్పాలి. అయితే ఈ విషయం పైన అధికారులు అయితే ఆ, జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ రాజేష్తో మీ సలోమి.